వచ్చే సోమవారం నుంచి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ స్మార్ట్ గవర్నెన్స్లో భాగంగా whatsapp ద్వారానే ఈ సర్వీసెస్ అన్నీ కూడా ఎనేబుల్ చేస్తాం. ఇందా నేను మీకు చెప్పిన 6 సర్వీసెస్ కూడా నెక్స్ట్ మండే నుంచి నమోదు చేస్తాం.
ఆల్రెడీ గవర్నమెంట్ ఒక
ఈ కేవైసీ 95% పూర్తయిందని చెప్తున్నా కదా మీకు.
అదే అదే సార్, అంటే మీరు ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళు కానీ మిగతా వాళ్ళతో సంబంధం లేదు.
అవును, ఈ రోజు వరకు మాకు వచ్చిన దరఖాస్తులు 3,27,000. ఏది కొత్తగా మేము ఇందాక ప్రకటించిన 6 సర్వీసెస్ కూడా అడ్రస్ మార్పు కానివ్వండి, మెంబర్ అడిషన్ కానివ్వండి, మెంబర్ డిలీషన్ కానివ్వండి, ఈ విధంగా స్ప్లిట్టింగ్ ఆఫ్ కార్డ్స్ కానివ్వండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త కార్డు ఖచ్చితంగా కపుల్స్ కోరుకుంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ వెసులుబాటు కల్పించాం.
సార్, ఈగ డిలీషన్స్ ఎన్ని అయినాయి సార్?
No, we never delete cards.